శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. సభాకల్పతరుం వందే. ఇవాళ చాలా విశేషమైనటువంటి కలయిక ఇది. ఏమిటి విశేషము అంటే, ప్రపంచంలోకెల్లా అత్యంత ధైర్యమైనటువంటి ఒక వర్గం ఓ దగ్గర కలవాలి అని అనుకున్నాను. అదేంటండి, ప్రపంచంలోకెల్లా ధైర్యమైన వర్గం వైశ్య వర్గమా అంటే నిజమండి. ఈ ప్రపంచంలో ధైర్యానికి గుర్తు వైశ్యులు. ఎలా? గట్టిగా సరే చెప్పట్లమ్మా, నిజంగా ధైర్యానికి గుర్తు వైశ్యులు. మీకు ఆధారం ఏమిటి చెప్పడానికి అంటే, ఇందులో సత్యనారాయణ వ్రతం అందరూ చేసుకుంటూనే ఉంటారు. ఆ వ్రతంలో ఒక కథ ఉంటుంది. వైశ్యులు పడవలో వెళ్తూ ఉంటే ఆ పడవ నీళ్లల్లో మునిగిపోయిందని, దొంగలు దోచుకున్నారని, ఇలాంటివన్నీ మనం వింటూ ఉంటాం. ఒక రాజు ఎక్కడి దాకా ధైర్యవంతుడు అంటే వాడి రాజ్యం దాకా ధైర్యవంతుడు. ఆ రాజ్యంలోకి వెళ్తాడు, ఆ రాజ్యంలో వ్యవహారం ఏదో చూసుకుంటాడు, అతనికి మంది మార్బలము అంతా ఉంటుంది, ధైర్యం. అన్నిటికంటే భయంకరమైన భయాన్ని కలిగించే వస్తువు ఏది? ధనం. ధనము కంటే భయాన్ని కలిగించే వస్తువు ఇంకోటి లేదండి. ఎంత ధన వైశ్యులు ఎలా ధైర్యవంతులు అంటే, ఇక్కడి నుంచి సౌదీకి, ఇక్కడి నుంచి మొత్తం ఇరాన్, ఇరాక్ అదంతా కూడా సముద్ర ప్రాంతాల్లో ఇటు నుంచి అటు వెళ్తూ, ఊర్లు కానటువంటి ఊర్లకు వెళ్తూ, సముద్రంలో దొంగలు ఉంటారు, ఎడారుల్లో దొంగలు ఉంటారు, ఊళ్ళలో నుంచి వెళ్ళేటప్పుడు అడవుల్లో దొంగలు ఉంటారు. ఈ మ్యానుఫ్యాక్చర్ చేసినటువంటి వస్తువులన్నిటినీ ఇటు నుంచి అటు, అటు నుంచి మనీ ఇటు ట్రేడ్ చేయడం, ఇప్పటిలాగా బ్యాంకింగ్ వ్యవస్థ కూడా పూర్వం ఉండేది కాదు. అలాంటి కఠినమైన రోజుల్లో ఎంత ధైర్యం ఉంటే వైశ్యులు ఆ ఫైనాన్సెస్ ని తీసుకొని వాళ్ళని కాని రాజ్య ప్రాంతాలకు వెళ్ళి 10 మంది మనుషులతోటి ఓ పని చేసుకొని వచ్చారు అంటే, దీనిని బట్టి వైశ్యులు ఎంత ధైర్యవంతులు అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. తర్వాత ఈ సనాతన వైదిక ధర్మంలో వైశ్యులు, బ్రాహ్మణులు, క్షత్రియులు, అనేక వర్ణాలు, మొత్తం ఇంజనీరింగ్ స్కిల్స్ అన్ని ఒడిసిపట్టినటువంటి వాళ్ళు, చాలా కులాలుగా ఉన్నాయి. కానీ ఈ కుల వ్యవస్థ మొత్తాన్ని రుజువు చేసేది ఏకైక కులం వైశ్య కులం అండి. వైశ్యులే ఎంత సైంటిఫిక్ గా ఈ కుల వ్యవస్థ జరిగింది అని చెప్పేటటువంటిది.
ఎందుకు అంటే మీరు ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎనస్థీషియాలు ఇచ్చేటప్పుడు మొట్టమొదట ఒక ఎనస్థీస్టిక్ డాక్టర్ వేసేటటువంటి ప్రశ్న మీ కులం ఏంటి అని అడుగుతాడు. ఖచ్చితంగా అడిగి తీరుతాడు. ఎందుకండి అంటే వైశ్య సామాజిక వర్గంలో ఈ సక్సినోక్లోనిన్ అనేటటువంటి డ్రగ్ కనుక ఇస్తే, ఇంకొక రెండు డ్రగ్స్ ఉన్నాయండి, అవి కనుక ఇస్తే వైశ్యులు జీవించరు. కారణము ఈ చిన్న మెదడులో పడుకోబెట్టేటటువంటి లక్షణము ఆ డ్రగ్కు ఉంటుంది. ఆ చిన్న మెదడు ఎప్పుడూ నిద్రపోకుండా నిరంతరం పనిచేసేటటువంటిది, యాక్టివ్ గా ఉండేది ఒక్క వైశ్య కులానికే అని సైంటిఫిక్ గా రుజువు చేశారు. జెనెటిక్ గా ఇంత అడ్వాన్స్ అయినా సరే ఈ రోజు కూడా వైశ్యులకి మాత్రమే ఆ అద్భుతమైనటువంటి వ్యవస్థ ఎంత కేటగారికల్ గా డివైడ్ అయింది. ధైర్యానికి గుర్తు కూడా ఈ కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఎలాంటి తల్లి ఆ తల్లి తాను ఉపాధిని వదిలిపెట్టి శరీరాన్ని మొత్తాన్ని అగ్నిపరం చెయ్యాలి అన్న ఆవిడ భయపడలేదు. ఆవిడతో ఉన్నటువంటి వైశ్యులు దాన్ని ఒడిచిపట్టి దాన్ని అర్థం చేసుకొని దాన్ని వినియోగంలోకి తీసుకొచ్చారు. అదే మొత్తం ఎస్బీఐలోకి వెళ్తే ప్రపంచమంతా రిసెషన్ వచ్చినాడు ఇండియాకు వచ్చి ఈ సూత్రాలతోటి నిలబెట్టబడినటువంటి ఈ ధర్మాన్ని ఎక్కడి నుంచి నిల్చోబెట్టారు అన్ని మూలాలు తెలుసుకొని ప్రపంచంలో దాన్ని ఇంప్లిమెంట్ చేసుకున్నారు. కాబట్టి ఇది చాలా అద్భుతమైనటువంటి ఒక కుల వ్యవస్థ. ఎక్కడికి వెళ్ళినా ధర్మము చూడాలి అంటే రెండే రెండు చోట్ల మనకు కనిపిస్తుంది. ఒకటి వైదికంగా దేవతల దగ్గర చేసేటటువంటిది, చెయ్యడానికి యోగ్యంగా ఈ ధర్మాన్ని మీరు కాశీ వెళ్ళండి, ఇటు రామేశ్వరం రండి, హిమవత్ పర్వత ప్రాంతాలకు వెళ్ళండి. ఇప్పుడు ఇక్కడ అనేక తెగలు చెప్పినట్టుగా బనియా, మార్వాడి, అగర్వాల్, గుప్తా, మహేశ్వరి, అరోరా, గ్రహపతి, ఇట్లా అనేకమైనటువంటి కులాలు ఉన్నాయి. ఇందులో ఈ వైశ్య వర్గంలో అగర్వాల్స్ ఎంతో మంది ఉన్నారు. కానీ వీళ్ళందరూ కూడా ఈ దేశంలో ధర్మం అటు నుంచి ఇటు కదలకుండా, ధర్మానికి గ్లాని రాకుండా రాజులు అంతరించారేమో గాని వైశ్యులు అనేకమైన దాడుల్ని తట్టుకొని వ్యవస్థని కాపాడుతూ ఈ రోజు కూడా ఈ ఆర్థిక వ్యవస్థని భారతదేశంలో కాపాడుతున్నటువంటి గొప్పదైనటువంటి ఒక తెగ, ఒక కులం ఏదైనా ఉంది అంటే నిస్సంకోచంగా అది వైశ్యులు. దానికి నిలువెత్తు ఉదాహరణంగా కనిపించేటటువంటి వేదిక ఈ వేదిక. చక్కగా టీజీ వెంకటేష్ గారు అయితేనేమిటి ఇటు రాజకీయాల్లో, అదేవిధంగా వైశ్యులకి సేవ చేసిన మహానుభావుణ్ణి ఇవాళ మనం తలుచుకోవాలి. ఆయనే రోశయ్య గారు. అది అన్యాక్రాంతమవుతూ వెళ్తున్నటువంటి గుళ్ళని ఈ పర్టికులర్ దీంట్లో రావాలి, మొత్తం వైశ్యుల పరంలో కన్యకా పరమేశ్వరి క్షేత్రాలు ఉండాలి అంటూ ప్రత్యేకంగా ఒక జీవో తీసుకొచ్చి చేసిన వారు. అలాగే వెంకటేష్ గారి గురించి తెలుసుకుంటే నేను ఎన్ని గోశాలలు, ఎన్ని అద్భుతమైనటువంటి క్షేత్రాల్లో కానీ కార్యక్రమాల్లో కానీ, మొన్నే మధ్య నేను శక్తిపీఠము అలంపూర్ జోగులాంబ అమ్మవారి దగ్గర వైశ్య భవనంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపనకు ఉపన్యాసానికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినా వారి పేరు, ఎక్కడికి వెళ్ళినా ధర్మక్షేత్రాల్లో వైశ్యులు ఉంటారు, వైశ్యులుండే ప్రతి చోట టీజీ వెంకటేష్ గారు ఉంటారు. గట్టిగా ఒకసారి మన వెంకటేష్ గారికి కరతాళ ధ్వనులతో ఆనందాన్ని తెలియపరచుకుంటూ, అలాగే అగర్వాల్ గారు అయితేనేంటి, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, కింద ఉన్న పెద్దలు అందరూ కూడా అనేక రంగాల్లో అనుభవజ్ఞులు ఉన్నారు. ఇలాంటి అందరినీ ఓ దగ్గరికి తీసుకొని వచ్చి we are one అంటూ స్వాతి చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియ చేసింది. గట్టిగా స్వాతి కూడా మనందరి కరతాళ ధ్వనుల మధ్యలో ఆనందాన్ని తెలియపరుచుకుందామని చెప్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నా. చెప్పడానికి చాలా విషయాలున్నా సమయం చాలా విలువైంది. అందుకే గాంధీ గారు ఎప్పుడు బొడ్లో ఒక గడియారం పెట్టుకొని మనందరికీ సూచిస్తారు, నాయన సమయం జాగ్రత్త అని, సమయ పాలన ప్రధానమని చెప్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.
చాలా చాలా ధన్యవాదాలు గురుగారు, మీ మాటలకి ధన్యవాదాలు. అండ్ అలానే now I invite so ex Telangana state tourism chairperson Shri Uppala Srinivas Gupta garu on the stage. So we welcome you sir. And అలానే ఉప్పల ఫౌండేషన్ నుంచి కూడా సొసైటీకి హెల్ప్ అయ్యేటటువంటి ఎన్నో మంచి పనులని చేస్తూ ఉన్నారు ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారు. Welcome sir.
ఇట్లా వచ్చేయండి, మీరు ఈ కుర్చీలోకి రావాలి.